ప్రింట్ మీడియా అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా అండ్ అందరికీ, నారాయణఖేడ్ వాసులకు అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం, జై భీమ్. ఆజ్ నారాయణఖేడ్ ఇవాళ నారాయణఖేడ్లో వచ్చేది ముఖ్య మీటింగ్ ఏముందంటే, నారాయణఖేడ్లో హాషిమి మస్జిద్, ఖదీం మస్జిద్ నారాయణఖేడ్లో ఉంది. అది హాషిమి మహల్లేలో. అయితే ఆ మస్జిద్కి అటాచ్ ప్రాపర్టీ 90 ఎకర్ ల్యాండ్ ఉంది. అది 90 ఎకర్ ల్యాండ్ మధ్యలో unsocial elements without concern persons మాది ఉంది అని మధ్యలో లాస్ట్ టైంలో లాస్ట్ ఇయర్ 2001లో చెప్పారు. అయితే హానరబుల్ హైకోర్టు నుంచి మేము ఒక ఆర్డర్ తీసుకున్నాం, స్టే. అయితే ఆయన ముత్తవల్లి గారు, ఈయన మస్జిద్ ఖదీం హాషిమి ముత్తవల్లి వీరు ఉన్నారు. ఇది ఖదీర్ సాబ్ ఫ్యామిలీ ఉంది, మరి ఈయన ఉన్నారు. ఈ 1984లో ఒక జడ్జ్మెంట్ అయింది. అయితే వీరు ఏం చేశారు, 1979లో ఒక జడ్జ్మెంట్ అయింది, ఇది ల్యాండ్ ఖాజీది ల్యాండ్ ఉంది అని, అది తప్పు. అయితే అది వాళ్ళకి జడ్జ్మెంట్ అయింది, దానికి క్యాన్సిల్ చేయాలని 1995లో కంటిన్యూ 1979 to 1995 వరకు కేసు నడిచింది. కేసు నడిచిన తర్వాత జడ్జ్మెంట్ అయిపోయింది. This belong to 90 acre land totally మస్జిద్ హాష్మిది ఉన్నదని జడ్జ్మెంట్ ఇచ్చారు. అతియాత్ కోర్టు నుంచి, మరి కోర్టు నుంచి ఇచ్చారు. ఏమని, ఇది ల్యాండ్ మస్జిద్ ఉంది, ఇది ఎవరిది ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్, ఆ సర్వే నంబర్ అలా ఏముంది, ఇది 1952ది గజెట్ ఉంది. అది అలా అతియాత్ కోర్టుది ఆర్డర్ ఉంది, మరి కలెక్టర్ ఆర్డర్ ఉంది, వక్ఫ్ బోర్డ్ ఆర్డర్ ఉంది. ఇది ఏమో సర్వే నెంబర్ 7, సర్వే 7 నెంబర్లో 2 ఎకర్ 10 గుంట, సర్వే నెంబర్ 9లో 1 ఎకర్ 17 గుంట, సర్వే నెంబర్ 12లో 1 ఎకర్ 13 గుంట, సర్వే నెంబర్ 121/1లో 2 ఎకర్, సర్వే నెంబర్ 121/2లో 0.37 గుంట, సర్వే నెంబర్ 29లో 0.7 గుంట, సర్వే నెంబర్ 140లో 15 ఎకర్ 3 గుంట. ఈ మాదిరిగా టోటల్లీ 36 ఎకర్ ల్యాండ్ మస్జిద్ ఖదీం హాషిమిది, ఇది సర్వే నెంబర్తో సహా అంది అని 1952లో ఇచ్చారు. దాని తర్వాత 1995లో జడ్జ్మెంట్ అయిపోయింది. మరి ఖిద్మతే మాష్ అంటే ఎవరో ప్రేయర్ చేపిస్తారో ఎవరో చేస్తారో దానికి సర్వే నెంబర్ 14, దానికి 39, 34 ఎకర్, 37 ఎకర్ 10 గుంట. ఈ ల్యాండ్ ఏమో సర్వే నెంబర్ 114, మరి నాగాపూర్ది ఏమో 10 ఎకర్ ఉంది. టోటల్ కలిపితే 39 ఎకర్ 10 గుంట ఉంది. టోటల్ ల్యాండ్ చూసుకుంటే నియర్ అబౌట్ 90 ఎకర్ ల్యాండ్ మస్జిద్ హాష్మికి ఉంది. ఇప్పుడు వరకు ఎక్కడ పోలేదు. కొన్ని అన్సోషల్ ఎలిమెంట్, ఈ మస్జిద్కి మంచిగా అవుతుంది, ఈ మస్జిద్ అయితే నేను తినిపోవాలి అది పోవాలి అని వాళ్ళ ఇష్టం ఉంది. కానీ ఇది కాంది పని. వక్ఫ్ ల్యాండ్ అంటే మస్జిద్కే ఉంటుంది, ఈ ముతవల్లి తినడానికి రాదు, ఏ షేర్ హోల్డర్ తినడానికి రాదు. ఇలా 4 మెంబర్స్ షేర్ హోల్డర్ ఉన్నారు. ఎట్ ప్రెసెంట్ 3 షేర్ హోల్డర్ ఇక్కడ ఉన్నారు, ఒక షేర్ హోల్డర్ బయటే ఉన్నారు. అయితే ఈ షేర్ హోల్డర్స్ ఏమో ఇక్కడ మెయింటెనెన్స్ చేయాలి, వాళ్ళకి మస్జిద్కి ఇవ్వాలి, మస్జిద్కి మంచిగా చూసుకోవాలి అని ఆ ల్యాండ్ ఉంది. దానికి ఏం చేశారంటే 2001లో ఒక పర్సన్ ఆయన ఏం చేశారు, ఈ ల్యాండ్ మాది ఉంది అని కోర్ట్ మన ముతవల్లి అని ఆర్డర్ తీసుకున్నారు. కరోనాలో ఉండే ఆయన హెల్త్ బాగా లేకుండే, ఆయన మిస్సెస్ చనిపోయింది, అప్పుడు ఎవరు లేకుండే ఒక ఆర్డర్ ఇచ్చేసిండ్రు ముతవల్లి ఖాజీ లతీఫ్ ఉంటారని. మేము దానికి కోర్టుకి ఛాలెంజ్ చేశాము. చేసిన తర్వాత వాళ్ళకు పక్కకు పెట్టేశారు. దాని తర్వాత 2023లో ఏం చేశారు, సరే మంచిది మేము ఒకటి సర్వే చేస్తాము, మేము ఆయన ముతవల్లి లేరు కదా మేమే తీసుకుంటామని వక్ఫ్ బోర్డు వచ్చింది. మేము ఇక్కడ నారాయణఖేడ్ వాసులు ఏమన్నామంటే, భయ్ ఒకసారి మీరు ఒక ముతవల్లి అని డిక్లేర్ చేసిన తర్వాత ఈ ముతవల్లి ఉన్నారు ఆల్రెడీ, అసలు ఈ ముతవల్లి ఉన్నారా ఆ ముతవల్లి ఉన్నారు, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మీరు తీసుకురాలి, అప్పుడు దాకా మీరు తీసుకునే అధికారం లేదు. ఫస్ట్ లేకపోతే మీరు ఆ ముతవల్లికి క్యాన్సిల్ చేయండి, లేకపోతే నాకు అపాయింట్ చేయండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి. అది అపాయింట్ చేయకొచ్చాను, ఆయనకి క్యాన్సిల్ చేయకొచ్చింది. దాని మీద మనం ఆ కోర్టుకి పోయినాం. కోర్టుకి పోతే మన ఆయనకి మన స్టే వచ్చింది, ఆ ల్యాండ్స్ ఎట్లా ఉంది అట్లనే ఉండాలి మస్జిద్ హాష్మి అని. ఇప్పుడు ఏం చేశారు, ఈ వక్ఫ్ యాక్ట్ లో దీనికి 7% డబ్బులు కట్టాలి. ప్రతి ఇయర్ డబ్బులు కట్టినాం. ప్రతి ఇయర్ 2019లో నుంచి ఇప్పటి వరకు అకౌంట్ సబ్మిట్ చేసినాం, రికార్డ్ ఉంది, డాక్యుమెంట్ ఉంది, అంతా కంప్లీట్ ఇచ్చిన తర్వాత మేము ఒక ప్రొసీడింగ్ ఏం చేసినామంటే ముతవల్లికి పర్మనెంట్ 42లో 37 32లో 42లో డిఫరెన్స్ ఉంటుంది. 42 ఎందుకు అంటున్నా అంటే ఈయన ఫోర్ ఫాదర్ నుంచి this land belong to forefather. అయితే ఫోర్ ఫాదర్ నుంచి వీళ్ళ ప్రాపర్టీ ఉంది, వీళ్ళ ఫాదర్ ఫోర్ ఫాదర్ చూసుకుంటే ఇవాళ వరకు వచ్చింది. అయితే ఎవరికి అధికారం లేదు, నాది ఉంది నీది అని, అందుకోసం లెటర్ ఇచ్చాము. ఆ మధ్యలో ఏమైంది మరి ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు ఆల్రెడీ ల్యాండ్స్ కి స్టే ఉంది, ల్యాండ్ కి స్టే ఉంటే మనం తీసుకొని రాదు. మస్జిద్ హాషిమి మీద కేసు లేదు. అయితే నేనేమన్నా మస్జిద్ Hashmi attach land to survey number so and so lands ఉన్నాయి, దానికోసం ఇచ్చినారు. ఇప్పుడు మస్జిద్ ఎట్లా తీసుకుంటారు అంటే వాళ్ళు ఏం చేశారు, ఒక లెటర్ ఇచ్చారు, మస్జిద్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. అరే ఇదేం రా భయ్, మస్జిద్ ఎట్లా తీసుకుంటారు, ఆల్రెడీ ప్రేయర్ చేపిస్తున్నాడు, ఆయన సఫాయి చేస్తున్నాడు, మోదన్ ఉన్నాడు, దానికి డబ్బులు ఇస్తున్నాడు, అంత మంచి సిస్టమేటిక్ నడుస్తుంది, మీరు ఎట్లా తీసుకుంటారని ఒక రిప్రజెంటేషన్ మొన్న వక్ఫ్ బోర్డులో సిఇఓకు వాళ్ళకి ఇచ్చాము. అండ్ హానరబుల్ కోర్టులో మేము ఇచ్చాము, అండ్ హానరబుల్ కోర్టులో నడుస్తుంది. అయితే ఏమి ఇచ్చారంటే this property అన్న ల్యాండ్ మెన్షన్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే దాని మీద కోర్టు ఉంది, కోర్టు కేసు ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మస్జిద్ తీసుకొని పక్కకు పెట్టుకొని దాని తర్వాత అరే ఆయన ముతవల్లి వీళ్ళు కాదు కదా, అది ల్యాండ్ అంతా తీసుకుందామని ఒక నాటకం చేసుకుంటే మేము అది ఊకే ఉండట్లేదు. అన్ని వాసి నారాయణఖేడ్ వాళ్ళకు అందుకు ఏం చెప్తున్నా అంటే ఇది ప్రాపర్టీ ముస్లిం ఆఫ్ నారాయణఖేడ్ ఉంది, ఇది నాది కాదు, ఈయనది కాదు, ఆయనది కాదు, అందరు కాపాడాలి, ప్రతి వాళ్ళకి తెలవాలి అని నేను ఇవాళ ఎమ్మెల్యే గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఆ రిప్రజెంటేషన్ ఇవాళ ఇచ్చాను ఏమంటే డీటెయిల్ ఎంక్వైరీ చేసి అది జస్టిఫికేషన్ ఏముందో దాని ల్యాండ్ ఆల్రెడీ 1979లో ఒకటి ఎంక్వైరీ అయింది, 84లో ఒకటి ఎంక్వైరీ అయింది, ప్రతిసారి ఎంక్వైరీలో ఇదే ఉంది. ఇప్పుడు రీసెంట్లీ 2015లో ఎంక్వైరీ చేస్తే వీళ్ళ పేరు వచ్చింది, రికార్డులో ఉంది. అత్యాత్ కోడ్ అని ఉంటుంది, ఏదో ప్రాపర్టీ వర్క్ ప్రాపర్టీ ఉంటే అది అన్ని అత్యాత్ కోడ్ అని ఉంటుంది. అలా ఎంట్రీ చూస్తే వీళ్ళ పేరే, వీళ్ళ ఫోర్ ఫాదర్ పేర్స్ ఉన్నాయి. ఏదో ఒకటి తోటని పోయిన నాకు ఇచ్చే నీకు ఇచ్చే అంటే ఇది తప్పు. అందుకోసం నేను నారాయణఖేడ్ వాసులతోని ప్రతి ముస్లింతోని నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే వానికి కాపాడాలి, ప్రతి వాళ్ళు దానికి చూడాలి. అదే ఒకవేళ మేము తప్పు ఉంటే మాకు చెప్పండి, మేము రెడీ ఉన్నాం ముంగట డాక్యుమెంట్ పెట్టడానికి. ఆల్రెడీ కోర్టు జడ్జ్మెంట్ ఉంది, హైకోర్టు ఆర్డర్ ఉంది, హైకోర్టులో 2014లో వాళ్ళకి డిస్మిస్ చేశారు. ప్రతి ఆర్డర్ నా దగ్గర ఉంది. ఎవరైనా నాకు అడిగేటోళ్ళు ఉంటే నేను ముతవల్లి సాబ్ దగ్గర పెడతాను. నా ఫోన్ నెంబర్ 9849444502. ఏమైనా ఉంటే నాకు చెప్పండి. మరొకసారి చెప్తాను, 9849444502. ఏ డాక్యుమెంట్ కావాలంటే నేను 9 1300 ఫసలి నుంచి రికార్డు ఉంది. తాలూక్దార్ వికారాబాద్ పాయగా ఉండే అక్కడి నుంచి ఉంది, బీదర్ తాలూకా ఉండే అక్కడి నుంచి ఉంది, సంగారెడ్డి కోర్టు నుంచి ఉంది, సంగారెడ్డి అత్యాత్ కోర్టు నుంచి ఉంది. ప్రతి డాక్యుమెంట్ మా దగ్గర ఉంది. దాని తర్వాత మేము మొన్న లాస్ట్ సండే జకరియా ఖురేషి సాబ్ మన సదర్ సాబ్ మా మసీద్ దగ్గర ఇస్తే ఆపేశారు. కానీ ఇది తప్పు ఉంది, అందరికీ తెలవాలి. ఏదో నాకు పర్సనల్ గా ఇంట్రెస్ట్ లేదు, నాకు ఏమన్నా ల్యాండ్ అలా వచ్చేది ఉంది, నాకు ఏమన్నా 2 పైసలు డబ్బులు వచ్చేది లేదు. అందువల్ల నేను అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, అందరు ముంగట రండి. ఇది ప్రాపర్టీ మస్జిద్ హాష్మి వక్ఫ్ ప్రాపర్టీ 90 ఎకర్ ల్యాండ్ ఉంది. ఒకవేళ మీరు చూడకపోతే అన్సోషల్ ఎలిమెంట్ తినిపోతారు. దానికోసం నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాను. ఎమ్మెల్యే సాబ్కి రిక్వెస్ట్ చేశాను, ఎమ్మెల్యే సాబ్ లెటర్ ఇస్తా అని చెప్పారు. సిఓ చాలా మంచిగా ఒక గంట డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన నాతో ఎంత అవుతుంది అంత. ఇంకోటి రెండోది, ఆ కాజీ ఇక్కడ రానే రాడు, ఆ మస్జిద్ నమాజ్ చదవడు, ఇక్కడ ఉండను ఉండడు. ఇంకా ఆయన ఉండి కొంత శక్తులు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది హెచ్చరిస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా నేను, వసంటి వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు. వసంటి వాళ్ళకి వాళ్ళు ఇక్కడ ఏమైనా ఉంటే ముందు నేను ఇప్పుడు ఇలా చేస్తున్నా, నెక్స్ట్ నేను ఆ ఖాజీకే గవర్నమెంట్కి లెటర్ రాస్తా, గవర్నమెంట్ నుంచి కొత్త ఖాజీ నారాయణఖేడ్లో అపాయింట్ చేపిస్తా, అందరు సహకారం ఉంటే. ఎందుకంటే 1995 యాక్ట్ ఉంది, ఖాజీ యాక్ట్ ఖతం అయిపోయింది. రాజీవ్ గాంధీ గారు ఉండే అప్పుడు పార్లమెంట్ లో అయింది.
రాజీవ్ గాంధీ గారు ఏం చేశారంటే ఖాజీకి ప్రార్థన చేశారు, డిస్మిస్ చేశారు. చేసిన తర్వాత అన్ని district authority, district local public ఒక రైట్స్ ఉంది. మీరందరూ ఒక లెటర్ ఇస్తే ఒక ఖాజీ కావాలంటే నికా చదివిపెట్టేటోళ్ళకి అది 500 వన్కి ఇవ్వాలి. ఇప్పుడు ఏమైంది, 5,000 తీసుకుంటారు, 2,000 తీసుకుంటారు, ఎవరన్నా అట్లా ఉంటే ఆ ఖాజీ గురించి నాకు ఇవ్వండి రిప్రజెంటేషన్, నేను 2-3 డేస్లో నేను డిస్మిస్ చేపిస్తాను. నేను ఎమ్మెల్యే గారికి చెప్పాను, ఒక ఖాజీ కొత్త ఖాజీకి అపాయింట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ నారాయణఖేడ్ ఇప్పుడు 7-9 మండల్స్ అయినాయి, ఒకటే ఖాజీ ఉన్నాడు, ఆయన ఇక్కడ చేస్తున్నాడు, గవర్నమెంట్ కి రైట్స్ ఉంది. నేను అది నేను ట్రై చేస్తాను. మీరు అందరికీ కావాలంటే మీరు ఎవరైనా రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఖాజీ కోసం ఇవ్వచ్చు. అది మీ ఎమ్మెల్యే సాబ్ దగ్గర పోయండి, లేకపోతే వక్ఫ్ బోర్డులో వేయండి, మైనార్టీ డిపార్ట్మెంట్లో వేయండి. దానికి సహకారం చేసి ఒక ఖాజీకి అపాయింట్ చేద్దాం. ఇప్పుడు ఆయన మనకు ఖాజీనే కాదు, కానీ ఇప్పుడు ఆయన ఉన్నని ల్యాండ్ వేండు అది ఇది తినాలంటే తినని ఇయ్యం. దానికోసం నేను రిక్వెస్ట్ ఏమంటా అంటే నారాయణఖేడ్ వాసులకు అందరికీ దీనికి జాగ్రత్త చేయండి. మా ఫోర్ ఫాదర్ నుంచి దీనికి చూశారు, వీళ్ళ ఫాదర్ చూశారు, వీళ్ళ ఫాదర్ చూశారు, వీళ్ళ ఫాదర్ చూశారు, అలా ప్రెసెంట్ ప్రెసిడెంట్ ఉన్నాడు ఆయన, వీళ్ళ ఫాదర్ చూశారు. హాఫీజ్ సాబ్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు సార్ మీరు ప్రేయర్? నమాజ్ కితనే సాల్ సే పढ़ा రहे हो? 42 years నుంచి ప్రేయర్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటారు, అది మేము మస్జిద్ తీసుకు గండముందా అల్లా, డబ్బులు ఉన్నాయి అల్లా, ఏముంది మస్జిద్ తీసుకుపోతారండి? ఏం తమాషా ఉంది ఇది?
मस्जिद हैंड ओवर करने का चीज़ नहीं है,
అయితే ఇప్పుడు నేను చెప్పేది అంటే ఒకవేళ మీరు ఏమైనా చెప్పేది ఉంటే మా ముతవల్లి సార్ తనివి ఎన్నుండి దాన్ని ఆడిట్ చేయకపోతే దానికి పట్టండి. ఒక రూపాయి ఆయన తినకచ్చిండు, ఈ దొంగలకు అది నచ్చకచ్చింది. అందువలన ఇప్పుడు ఈ ముతవల్లి సాబ్ మనం చెప్పేటట్టు ఆ వక్ఫ్ బోర్డు ఏం చేసిందంటే ఇది తీసుకోండి మీరు ఒక కాపీ ఇది తీసుకోండి.
मस्जिद हैंड ओवर करने का चीज़ नहीं है।
2025కి ఒక ఆర్డర్ అయింది. Sangareddy district Masjid Hashmi Khadim situated Narayankhed Sangareddy district. This terminate the mutawalli about Waqf Sangareddy district. అయితే నాకు 2019లో టర్మినేట్ అయింది. Okay, over that company change of the Janab Sultan Abdul Muqtadir Khan, వీళ్ళ పెద్దన్న ముక్తదిర్ సార్ది ల్యాండ్కు 2019లో ముతవల్లిషిప్ క్యాన్సల్ అయింది. అయితే ఏమంటారు, proceeding on date 1/4/2019, 25/7/2016, 27/16కి మన ఈయనకు అపాయింట్ చేశారు కొత్తగా వాళ్ళ ఫాదర్ నుంచి. అయితే అపాయింటెడ్ ఖాజీ ఏమంటారు, 2016 నుంచి 19 వరకు నా ఉన్నాడు, కానీ ఇప్పుడు 19 లేడు, ఖాజీకి అపాయింట్ చేసిండ్రు 2001లో. ఇప్పుడు ఖాజీ ఉన్నాడు. అయితే ఈ మస్జిద్ ఏమో ఖాజీకి హ్యాండ్ ఓవర్ చేసేయాలి అతి అని ఆర్డర్ ఇచ్చింది. అరే నీ అమ్మ, అది ఖాజీకే కాదు ఇలాంటి అని కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆయన ముత్తవల్లి క్యాన్సిల్ చేయకుండా ఆయనకు ఎట్లా ఇస్తారు? ఖాజీ పేరు సయ్యద్ శ్రీ ఖాజీ సయ్యద్ లతీఫ్ అజహర్ ఆయన ఏమో ఒక లెటర్ ఇచ్చేసిండు 2000.
ఆ ఊరికి రాడు, ఆ ముఖం చూసినా ఎప్పుడన్నా ఎవరన్నా ఇంతమందిలా ఎప్పుడన్నా ముఖం చూసినావా?
డిస్మిస్ చేయలేదు, అది కోర్టులో నడుస్తుంది. దాని తర్వాత మేము వాళ్ళ మీద ఇంజంక్షన్ తీసుకున్నాం. అది ల్యాండ్లో రాకూడదు, మస్జిద్ రాకూడదు, ఆయనకు కన్సర్న్ లేదు అని ఒక ఆర్డర్ తీసుకున్నాం. దాని తర్వాత వక్ఫ్ బోర్డు ఏం చేసిందో, ఆయనకు రాకపోతే రాకపోయినా వక్ఫ్ బోర్డు వచ్చారు, మేము తీసుకుంటామని ఏమేమి ఇయ్యమని మొన్న ఒక స్టే తెచ్చినాం, వక్ఫ్ బోర్డు మీద రాకూడదు అని. ఎందుకంటే వీళ్ళు బతికి ఉన్నారు, వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేసిండ్రు, ఆ ల్యాండ్కి పక్కకు పెట్టేసి మస్జిద్ తీసుకుంటా అని ఆర్డర్ ఇచ్చింది. అరే మస్జిద్ ఎట్లా తీసుకుంటారు అవి? ఇదే దీని మీద కోర్టుకు పోయినాం. మోస్ట్ ప్రాబ్లీ దీని మీద స్టే రావచ్చు. నేను 17th ఇచ్చింది, మొన్న ఇచ్చింది, మాకు ఇవ్వలేదు. అది బి మాకు యాక్చువల్లీ ఈయన సర్వీసెస్ ఉంది, మొత్తం అందరు షేర్ హోల్డర్ మాకు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఎవరికి ఇవ్వలేదు, ఖాళీ కలెక్టర్కి ఇచ్చిండ్రు, తహసీల్దార్కి ఇచ్చిండ్రు. బస్ డైరెక్ట్ వచ్చి మేము మేనేజ్మెంట్లో తీసుకుంటామంటే మేము వక్ఫ్ బోర్డ్కి రైట్స్ లేదు తీసుకోవడానికి. ఎందుకంటే till further court has been decided, already judgement B ఉంది, కానీ మరొకసారి మన దానికి రివ్యూ చేసి చేయాలని మనం వేసినాం, అది ఆర్డర్ అయిపోతుంది.
तमाम मुसलमानों से पुरखुलूस गुजारिश है कि जो मस्जिद हाशमी ख़दीम की जो 90 एकड़ ज़मीन की हिफाजत करने के लिए, उसकी खिदमत करने के लिए आज से 100-200 साल पहले से ये ज़मीन खिताबत करने वालों को ये ज़मीन बोलते सो अलाट की गई है। ये मस्जिद ख़दीम हाशमी मस्जिद के तरफ से, जिसके मुतवल्ली अब्दुल ख़ादर साहब थे पहले, उसके बाद उनके फर्जंद अब्दुल मजीद साहब है। आज तक इस मस्जिद की खिदमत होंदे या नारायणखेड़ की बोलते सो जो खदीम मस्जिद है उसकी मौजन की तनख्वाह होंदे, पेशमाम की तनख्वाह होंदे और कई मस्जिद के मसाइल है, करंट का बिल होंदे, जनाब अब्दुल मजीद साहब अब तक मस्जिद साहब ही खिदमत करते आए। और मैं तमाम मुसलमानों से अपील करता हूँ, ज़करिया साहब उस मस्जिद के सदर हैं, प्रेसिडेंट है, और मैं भी इससे पहले उस मस्जिद का सेक्रेटरी था, साजिद साहब वहाँ के सेक्रेटरी है, तमाम लोग हैं मस्जिद की खिदमत जनाब मजीद साहब, डॉक्टर मजीद साहब, मुतवल्ली साहब कर रहे। बीच में जनाब की पहचान नहीं है, आओ मालूम ना तो मालूम, नारायणखेड़ के 50 लोगों को ठहरा कर तो उनका अगर नाम बतला दो बोलो, अगर उन्हें 50 नाम बतला दो कल मस्जिद उनके हवाले। उनको नारायणखेड़ में नहीं पहचानते, उनकी नारायणखेड़ में कोई वजूद ही नहीं है, ना रहने को घर नहीं है। खजायत का एक क्या कि जब थोड़े दिन पहले 95 में 96 में जब इनको खजायत भी नहीं मिल रही थी, जबकि बोलते सो लीडर उनको बोलते सो खजायत दिलाए जनाब मोहम्मद अब्दुल सलीम साहब दुबई की देन है, उनको जो खजायत मिली, आज वो खजायत क्या मिली? आप आके बोलते सो मस्जिद मेरी, वो मेरी, ये मेरी बोल रहे। साहब आप कहाँ हैं, आपका वजूद कहाँ है, आप कौन किसको पहचानता, आपको कौन पहचानते? बराए मेहरबानी ये जो खिदमत हो रही मस्जिद हाशमी की, जनाब मस्जिद साहब के तरफ से और यहाँ के बदे जो खतीबों के तरफ से, वो हमेशा कायम रहना चाहिए, मस्जिद की खिदमत होना चाहिए। ये प्रॉपर्टी मस्जिद की है, अल्हम्दुलिल्लाह ता क़यामत तक मस्जिद की रहना चाहिए। इस मैं बोलते हुए तमाम मुसलमानों से गुजारिश करता हूँ कि मस्जिद के मुतवल्लियों को, मस्जिद खदीम हाशमी की मुतवल्लियों को पूरे मुसलमान तायद करके, ये ज़मीन किसी एक की नहीं है, ये मस्जिद की ज़मीन है, ये मस्जिद की होना चाहिए। इतना कहते हुए मैं, और ख़ास तौर पे जनाब मोहित खान साहब का जो रिकॉर्ड रखे, उनका भी नारायणखेड़ के मुसलमानों के तरफ से तहे दिल से शुक्रिया अदा करता हूँ। और हमारे जकरिया साहब और हमारे सिकंदर भाई, वीर अमजद अली साहब, जो कौम की खिदमत, कौम का जज्बा रखने वाले, नारायणखेड़ में आके वो लोग चले गए गांव से, मैं नारायणखेड़ का जो वतन का मोहब्बत है वो जाहिर करने के लिए आके नारायणखेड़ मुसलमानों को होश में ला रहे। इसलिए मेहरबानी करके ये मस्जिद की जमीन है, ये मस्जिद की रहेंगी, इसमें किसी की मदाखलत नाकाबिले कबूल है नारायणखेड़ के मुसलमानों के हाथ से। मैं इतना कहते हुए गुस्ताखी हुई तो माफ करना सवाल है।
मुअज़्ज़िज़ प्रेस रिपोर्टर साहिबीन, आप लोगों का बहुत बहुत शुक्रिया, आपने इतना टाइम निकाल के यहाँ तशरीफ़ लाए हमारे पास। I humbly thanks to you. I am Dr. Majid. I am the successor of the four fathers generations. We are family from the Khatib and we are the Mutawalli, and there are so many my shareholders also here. They are present here, and we are maintaining the concerned, the said mosque, the mosque Masjid Khadim and Mosque Masjid Hashmi it is known as, and Sangha. We are maintaining peacefully and very sincerely. We are maintaining this mosque. In the detail of all the court cases and the process going on during all these 30-40 years, my friend Mohit Khan Sahab I already explained to you. I don't want to further go in detail, but I I am proud of my this Narayankhed and Narayankhed's Vasi. I am proud of these peoples that samjha, they are very much samjha, dedicated to our Allah's mosque. Samjha. And this is the property of nobody else, even me, even not anybody. It is the property of Allah. And we have to protect the property at any cost. Samjha. We are paying any cost to protect this property, and not for the us, not for the any particular, just for the services of the humanity, services of the Muslim, of the Narayankhed. And this should be done at any cost. Some unsocial elements and some selfish peoples, they want to earn some illegally, they are interfering and causing every time, they are disturbing, disturbing, disturbing constantly. This is very bad. This is a property of God. You should not snatch. This is a property of mosque. We are peacefully maintaining. Here is the Mozan Sahab, Hafiz Sahab, and there are so many, some the peoples of the services and shareholders also.
And shareholder
They are some providing services. They are providing this 46, 42 years our Hafiz Sahab is providing services. It's not joke. It's not a little time. And apart from that, the sincere, senior and very loyal peoples of the committee, they are doing their work without any cost, without any selfish motto, nothing. They are doing this thing. So I request all the press peoples, sincerely I request, this is the right way we are struggling. Please kindly cooperate with peoples also. I make aware to all, not only the public of the Narayankhed, but to all they should know that if the unique services is going on with this mosque. Even after this all hurdles, all disturbance, all selfish people's involvement, we are doing a good job. I proud of all this, my colleagues. You, everybody. My elder people is here. Khadir Chacha, he is my Chacha. He is our family senior most person. He is also interested. Even after that, some people are so, issue is there.
I proud of this Mohit Khan also, Samjha. He is struggling a lot. I'm doctor, I'm dermatologist. I don't much find much time to spare. Even that, Samjha, he has prepared so much, the great record, Samjha. Probably appreciation is there, Samjha. So I, you peoples, I humbly request all of you, please, Samjha, convey my message to all the humanity, Samjha. To all the humanities of, to all the institutions, either temple or Gurdwara or Masjid, Samjha, they should struggle for the good thing, they should struggle for the God's property. Thank you.